దాని ప్రకాశం దానికోసం. అట్లనే ఆ జ్ఞానం కోసం ఎవరు పాటుపడద్దండి, పుణ్యం కోసం ఎవరు పాటుపడద్దండి. పాపం చేస్తుంది అదే పుణ్యము. అజ్ఞాన సంబంధమైన కర్మలు చేస్తుంది అదే జ్ఞానము అని చెప్తుంది మన భగవద్గీత. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇంక ఇప్పుడు మనకు కామము చేత జ్ఞానము కప్పబడింది. ఎట్లా? కామం అంటే కోరికలు. ఏ కోరికలు? ఇప్పుడు మంచి కోరిక, దీనికి కాదైనా లేదు. ఇది కూడా కోరికలు ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు అందరూ కూడా. ఏమి ఎవరో వస్తారంట స్వామి నాలుగు మాటలు విందాము, దాన్ని ఆచరణలో పెడదాము అని వచ్చి నీ కోరిక మంచిదే. ఇటువంటి కోరికలు కాదు, చెడ్డ కోరికలు ఉంటాయి చూడండి. చెడ్డ కోరికలు అంటే నేనేం చెప్పాల్సిన పని లేదు, అది మీకే తెలుసు. చెడ్డ కోరిక కాదు మంచి కాదు అనేది నేను చెప్పాల్సిన పని లేదు కాబట్టి మీకే తెలుసు. కాబట్టి మనకు కామము చేత జ్ఞానము కప్పబడింది. కామం అంటేనే దుష్కర్మలు, పాపకర్మలు. అంతా పుణ్యకర్మలు చేస్తున్నారు, చేయకూడదు చూస్తాను మేము పాపం చేయలేదు చేసుకుంటాం, అంతా పుణ్యం, మేమంతా పుణ్యమే చేస్తామని చెప్పండి. అవును కదా? అవును కదా? మీరే ఒప్పుకుంటారు తప్పును. పాపం చేసినాం కాబట్టి ఏమైంది? మన జ్ఞానం పనిచేయలేదు. పాపం అనే పొర కప్పేసింది. మరి ఇప్పుడు ఏం దానికి మందు? పాపం చేయొద్దండి, అంటే ఏం లేదు. పాపం చేయకపోతే జ్ఞానం పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఏదో మేము ఏదో నాలుగు మాటలు చెప్తామంటే ఏదో మాకు తోసింది, ఏమి అంతఃకరణ దోషం లేదు కాబట్టి అనుభవం అనేది మిగులుతుంది. అంతఃకరణ దోషం ఉంటే అనుభవం నిలవదు. ఇప్పుడు ఏం చేస్తాడు డాక్టర్? ఏం చేస్తాడు చెప్పండి? మందు ఇస్తాడు, ఇంజక్షన్ ఇస్తాడు, నువ్వు మందు ఇస్తాడు. ఏం పెడతాడు? పథ్యం పెడతాడు. పథ్యం ఉంటే రోగం బాగవుతుంది, పథ్యం ఉంటే రోగం బాగవుతుంది కదా. అంటే ముందు మాట నేను చెప్తాను, ఇప్పుడు కాదు, ముందు మాట, ముందు పెద్దల మాట. అట్లనే ఇప్పుడు మనం కూడా పథ్యం అంటే ఏమి ఏం చెప్పండి? పథ్యం అంటే ఆచరణ. ఆచరణ. కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడో ఆ ప్రకారంగా నడుచుకోవడమే ఆచరణ అని ఇక్కడ మనకు పెద్దలు చెప్తారు. కాబట్టి భక్తులందరితో కూడా బాగా వచ్చినారు. ఇంకా గీతా జయంతి రోజు ఆ పొద్దు కూడా ఉపన్యాసాలు ఉంటాయి, ఇంకా స్వాములు ఉంటారు. ఈ పొద్దు ఎందుకంటే చెప్పేదానికి ఈ స్వాములు ఏదో చెప్పాలనుకున్నారు, అది వాళ్ళదే ఉంటుంది. మందే చెప్పుకుంటా అంటే టైం అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకు ఇచ్చిన టైము టయాన్ని మనం పాటించాలి. మనకు 10 నిమిషాలు మాత్రమే టైం ఇచ్చినారు. ఆ ప్రకారమే మనం నడుచుకోవాలి. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరితో కూడా 11వ తేదీ తప్పకుండా తప్పనిసరిగా మీరు ఈ గీతా జయంతికి రావాలని అందరూ చేతులు ఎత్తడం చూస్తాం. అందరూ ఎత్తాలి. 11వ తేదీ బుధవారం నాడు అందరూ రావాల్సిందిగా పదే పదే కోరుతాం. ఈ గుర్తు వచ్చిన వాళ్ళందరూ పోకుండా వచ్చిన వాళ్ళంతా రావాలా అని. అదే ఇంకా ఇంకా మీ దగ్గర పిలుచుకోవాలి కూడా రావాల్సిందిగా ఆ పొద్దుగా ఉపన్యాసాలు విపులంగా. ఎందుకంటే ఈ పెద్ద కార్యక్రమం ఇది, ఈ కార్యక్రమం మనం వీళ్ళకి అటెండ్ చేయకూడదు. అందుకని ఇంకొకటి నేను సింపుల్ గా చెప్తున్నాను మీకు. ఇంకా ఆ పొద్దు మాకు ఒక గంట టైం ఉంటుంది. గీతా జయంతి నా పొద్దు ఒక గంట టైం ఉంటుంది. ఇంకా విపులంగా మనం ఎట్లా చెప్పుకోవాలా, గీత భగవద్గీత మనం ఎట్లా చదువుకోవాలా, మన బిడ్డలకు నేర్పించే విధానము మనకు అది ఏది మాతృదేవోభవ అంటే మనకు తల్లిపాలు ఎంత బలాన్ని ఇస్తాయో భగవద్గీత కూడా అంత శక్తిని ఇస్తుంది మన పిల్లలకని తెలియజేస్తాం ఆ రోజు. ఇంతటితో ఈ రోజు మనకి ఇచ్చినటువంటి ప్రసంగాన్ని ఇంతటితో పరిసమాప్తం చేస్తున్నాం. హరి ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి.
మన లాస్ట్ వారు వెంకటరామరెడ్డి వారు దాగంటిపల్లి వాస్తవులు. ఈ స్థలదాత కూడా వారు ఈ గీతా మందిరం సేవా సంఘం వారు ఇక్కడ మంచి అభివృద్ధి చేస్తూ ఈ గీతా మందిరానికి నిరంతరం కూడా కృషి చేస్తున్నారు వారు. అందరూ కూడా మీరు అరగంట మనకు కార్యక్రమం భోజనం ఉంటుంది. భోజనం చేయకుండా మహామంగళారతి తీసుకున్న ఎవరు కూడా వెళ్ళకూడదు. భజన ఉంటుంది, మన భజన కార్యక్రమం ఉంటుంది. 4 గంటల వరకు భజన ఉంటుంది. మీకు ఎంత ఓపిక అప్పుడు భజన చేయొచ్చు. ఇప్పుడు మనకు ఒక 10 నిమిషాలు నరసింహారావు గారు మన ప్రధాన వక్త మనకు కొన్ని విషయాలు తెలియజేస్తారు. మనమంతా కూడా హిందువులం, బంధువులం. మనం ఇక్కడ ఎందుకు వచ్చాము? భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు అని మనమంతా వచ్చాము. కాబట్టి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడంటే మనమంతా హిందువులమై ఉన్నాం కాబట్టి ఇక్కడికి వచ్చాం. హిందువులే కాకుంటే ఇక్కడ రాం కదా. కాబట్టి మన హిందూ ధర్మాన్ని, మన యొక్క సంస్కృతిని, మన యొక్క సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దాని గురించి మనకు కొన్ని విషయాలు తెలియజేస్తారు పెద్దలు.
హాజరైన గ్రామ పెద్దలకి, అలాగే హాజరైన సోదర సోదరులకి, హిందూ బంధువులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అలాగే క్షేత్రపాలకులైన శ్రీ వేణుగోపాల స్వామి నా పాదముల తరఫున పాదాలకు నమస్కరిస్తూ, ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమనగా, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అనే కార్యక్రమం ఏర్పాటు చేసినారు. దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే, మన దేవాలయాలను మనమే పరిరక్షించుకోవాలి, మన దేవాలయాలను మనమే కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. దీని ఉద్దేశంగా జనవరి 5వ తేదీ విజయవాడలో చలో విజయవాడ అనే పిలుపిచ్చి అక్కడ ఇట్లాగే హిందూ సమ్మేళనం జరుగుతుంది. ఒక 10 లక్షల మంది పైన తెలుగు సభ్యులతో. కాబట్టి ఆ కార్యక్రమానికి మీరందరూ హాజరు కావాలని, మీకు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా తెలియజేసి మీరు ఆ కార్యక్రమానికి ఎక్కువ మంది సంఖ్యలో హాజరయ్యేటట్టు ప్రయత్నం చేయాలని దాని వివరాలు చెప్పడానికి వచ్చినాము. ఈ విశ్వ హిందూ పరిషత్ సంస్థ తరఫున ఆర్ఎస్ఎస్ సంస్థ గత 99 సంవత్సరాల నుండి పనిచేస్తుంది మన భారతదేశంలో. ఆ సంస్థ ఆధ్వర్యంలో 60 సంస్థలు మన హిందూ ధర్మం గురించి మన దేశంలో పాటుపడుతున్నాయి, ఎంతో కృషి చేస్తున్నాయి. అన్ని ఇన్ని సంవత్సరాలు పనిచేస్తుంటేనే మన హిందూ ధర్మము ఇంత మాత్రం ఉంది. ఆ సంస్థలు కూడా పనిచేయకపోతే మన హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరన్నమాట. కాబట్టి అందులో భాగంగా ఈ విశ్వ హిందూ పరిషత్ కూడా కొన్ని పనులు చేసేసి దానికి కొన్ని కేటాయించినారు. అందులో భాగంగా దేవాలయాల గురించి అంతా కూడా ఆ సంస్థ చూస్తుందన్నమాట. కొన్ని మత మార్పులు చేసేవాళ్ళకి సమర్థా సేవ ఫౌండేషన్ చూస్తుంది. అట్లా కొన్ని కొన్ని విభాగాలు అట్లా 60 సంవత్సరాలు పనిచేస్తున్నాయి మన భారతదేశంలో. అందులో భాగంగా మనకు ఈరోజు ఈ శంఖారావం, హైందవ శంఖారావం గురించి కార్యక్రమం వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. దానికి మన హిందూ సోదరులందరూ కూడా సహకారం అందించి ఆ విజయవాడలో జనవరి 5వ తేదీ జరిగే విజయవాడలో జరిగే కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొనాలనే దాంతో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. దీని ఉద్దేశం ఏంటంటే, మన హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. దాడులు చేస్తూ హిందూ దేవాలయ ఆస్తులు కూడా కొల్లగొడుతున్నారు. అలాగే ప్రభుత్వం కూడా ఏమి చూసి చూడనట్టు ఉంటా ఉంది. దాన్ని మనము హిందూ సంస్థలు, హిందూ బంధువులు కూడా దాని గురించి ఎవరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు కానీ దాని గురించి ఉద్యమాలు చేయడం లేదు, ప్రశ్నించడం లేదు గవర్నమెంట్ని. గవర్నమెంట్ ప్రశ్నించే స్థాయికి మనం రావాలా అనే దానితో ఈ దేవాలయము మనం పరిరక్షించుకోవాలనే దాంతో దీన్ని చేసినారు. ప్రతి దేశమే దేవాలయము అని మన సంస్థ చెప్తుంది. మన నేల మీద ఎన్నో పల్లెలు ఉన్నాయి. దానిలో ప్రతి పల్లెలోనూ ఇద్దరు తల్లులు ఉన్నారన్నమాట. అంటే ప్రతి ఇంటికి ఊరికి గుడి ఉంటుంది, అలాగే ఒక దేవాలయం ఉంటుంది. అవన్నీ కూడా మనకు తల్లులతో సమానం. పంట ఆకలి తీరుస్తుంది, గుడి సంస్కారాన్ని నేర్పిస్తుంది. భారతదేశంలో ప్రతి పల్లెలోనూ ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించి మన నాగరికత అలా మన దేశంలో 6 లక్షల గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఒక దేవాలయం ఉంది. ప్రతి గ్రామంలో 4 ఆలయాలు ఉండి తీరాలి. అప్పుడే అది గ్రామము అని అనిపించుకుంటుంది. ఒకటి విద్యాలయము, 2 వైద్యాలయము, 3 గ్రంథాలయము, 4 దేవాలయం. ఈ 4 ఉంటేనే అది గ్రామము అని అంటారు. మీ ఊర్లో ఈ 4 ఉన్నాయని నేను భావిస్తాను. విద్యాలయం అంటే స్కూల్ అనమాట, వైద్యాలయం అంటే హాస్పిటల్, గ్రంథాలయం అంటే మన జ్ఞానాన్ని సంపాదించి బుక్కులు, దాంట్లో పుస్తకాలు ఉంటాయి, ఆధ్యాత్మిక పుస్తకాలు ఉంటాయి. అవన్నీ చదివి మన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. దేవాలయం ప్రతి ఒక్కరు మన హిందూ సంస్థలో దేవాలయాలు ప్రాముఖ్యత మన హిందూ ధర్మంలో ఉంది. ఇది మన ధర్మము సనాతన ధర్మము. దేవాలయం కూడా మనం పరిరక్షించుకోవాలి. ఈ దేవాలయం హైందవ ధర్మానికి కిరణ బిందు అనమాట. ఈ దేవాలయం సనాతన ధర్మం ఎంతకాలం ఈ భూమి మీద ఉంటుందో అంతకాలం ఈ దేవాలయాలు కూడా ఉంటాయన్నమాట. దేహో దేవాలయ ప్రోక్త సనాతన అని ఉపనిషత్ వాక్యం అనమాట. మానవ దేహమే ఒక దేవాలయం. ఇంటికన్నా గుడి పదిలము అనే సామెత కూడా మనం అంటూ ఉంటాం. కాబట్టి మన దేవాలయాన్ని మనం పరిరక్షించుకోవాలి. దేవాలయం మీద దాడులు జరుగుతున్నాయి. దేవాలయం భూములను అన్యాక్రాంతం చేస్తున్నారు. మన దేశంలో 4,10,000 ఎకరాలు దేవాలయం భూములు ఉన్నాయన్నమాట. మాండ్యాలు దాతలు ఇచ్చిండే ధూపదీప నైవేద్యాలకి దాతలు ఇచ్చిండే భూములు అన్నమాట. అలాంటి భూముల్లో 2 లక్షల ఎకరాలు పరాధీనం అయిపోయినాయి. అంటే మనం కాపాడుకోలేకపోతున్నాం మన ప్రభుత్వాల నిర్లక్ష్యంతో. 4,10,000 దేవాలయాల్లో 2 లక్షల దేవాలయాలు భూములు పరాధీనం అయిపోయినాయి. ఈ దానికి దేవాలయాలకు పరిరక్షణ చేయాలని మన ఆంగ్ల ప్రభుత్వం అంటే ఇంగ్లీష్ ప్రభుత్వం మనం పరిపాలన చేసినప్పుడు దేవాలయాలను వాళ్ళు పెత్తనం చేసుకోవాలనే దాంతో ఎండోమెంట్ దేవాదాయ శాఖ అని దాన్ని ఏర్పాటు చేసి దాన్ని పరిరక్షించాలని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని, దాని సిబ్బందిని ఏర్పాటు చేసి దాన్ని మెయింటైన్ చేస్తుంటారు. వాళ్ళు ఈ భూములు కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళు మనం ప్రభుత్వం ఏర్పాటు చేస్తే వాళ్ళు ప్రభుత్వానికి బానిసలై ఈ దేవాలయ భూములంతా కూడా ఈ రాజకీయ నాయకుల మాటలు విని వేరే కార్యక్రమాలకంతా దాన్ని ఉపయోగిస్తూ భూములను దేవాలయానికి రాకుండా ధూపదీప నైవేద్యాలకు ఏర్పాటు భూములను వీరు అన్యాక్రాంతం చేస్తున్నారు. అవన్నీ కాపాడుకోవాలా. అనంతరం మనకు ఏం పట్టింది, మనకు ఏం లేకుంటే కాదు, మనమంతా కూడా హిందువులుగా దాని మీద చొరవ తీసుకోవాలా. దాన్ని గవర్నమెంట్ కూడా మనం ఒత్తిడి తీసుకురావాలా. అలాగే ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ కింద దేవాలయ భూములు ఆక్రమించుకుంటారు గవర్నమెంట్. అవన్నీ కూడా తీసేసి పట్టాలు ఇచ్చేసి వేరే వేరే కార్యక్రమాలు దాన్ని వాడుతున్నారు. అవన్నీ పోవాలి. ముందు మన పెద్దలు ఏర్పాటు చేసిన ధర్మ సత్రాలు వాటికి సంబంధించిన భూములను కూడా కబ్జా చేసేస్తున్నారు. అలాగే దేవాలయం అనుసరించి కొన్ని వృత్తులు ఉండేదన్నమాట. నాట్యము, తర్వాత ఈ భజనలు, మన గ్రామోత్సవాలు జరిగితే దానికి మట్టి కుండలు చేసేవాళ్ళు అనమాట. కుండలు చేసేవాళ్ళు కుమ్మరికి కొన్ని మాండము, మేళం దాని వాళ్ళకి ఒక మాండము, అట్లా పరిచారకులకు అందరు కూడా మాండాలు ఇస్తున్నారు. అలాంటి భూములన్నీ కూడా అన్నదాతలు అయిపోయినాయి. అలాగే మన దేవాలయంలో వచ్చే హుండీ డబ్బుల్లో మన హిందువులంతా మనము భక్తిభావంతో సమర్పిస్తే ఆ డబ్బులంతా గవర్నమెంట్ తీసుకొని వేరే కార్యక్రమాలకు వాడుకుంటూ మన హిందూ ధర్మానికి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టడం లేదు. దాని గురించి కూడా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా అనే దాంతో ఈ హైందవ సంచారం ఏర్పాటు చేస్తున్నారు. మన హిందూ దేవాలయాలను రక్షించుకోవాలనేదంతా బాధ్యత మన మీదే ఉంది. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మనల్ని మనమే కాపాడుకోవాలి. అలాగే ప్రభుత్వం కూడా అలాగే వేరే ఇతర మతాలకు ఇచ్చిన ప్రాధాన్యత మన హిందూ ధర్మానికి ఇవ్వడం లేదు. హిందూ 80% మనం ఉన్నా 20% వేరే మతాలు ఉంటే వాళ్ళకే కొమ్ము కాస్తున్నాయి. దానికి ఉదాహరణ, ఒక హాస్టల్లో ఒక 100 మంది విద్యార్థులు ఉంటే దానిలో రోజు ఉప్మా చేస్తున్నారు అనమాట. రోజు ఉప్మా చేస్తుంటే ఆ పిల్లలు ప్రశ్నించినారు, ఏమయ్యా మాకు రోజు ఉప్మా చేసి పెడతారు, వేరే టిఫిన్లు లేవా ఉన్నాయి, మీరు ఉప్మా ఎంతమంది కావాలా అని అడిగితే 100 మందిలో 20 మంది ఉప్మా కావాలన్నారు. ఇంకా మిగతా 80 మంది ఉన్నారు కదా, 80 మందిని పిలిచి మీకంటే ఏమేమి కావాలంటే ఓ 18 మంది పూరి కావాలన్నారు, 15 మంది దోశ కావాలన్నారు, 12 మంది ఇడ్లీ కావాలన్నారు. అట్లా వివిధ రకాలుగా వాళ్ళ వాళ్ళ కోరికలు కోరినారు. అన్ని కూడా 20% లోపలే, 100కి 20 లోపలే అడిగినారు. అప్పుడు ఆ వార్డెన్ ఉంటాడు కదా ఆ దీనికి హాస్టల్కి, ఆయన ఏం చేసినారు, మీరు ఇంతమంది ఉన్నారు, ఇన్ని రకాలుగా మీరు ఇన్ని రకాల టిఫిన్లు అడిగినారు, కానీ 20 మంది నూటిలో పర్సెంట్ హిందూ 20% ఉప్మా అడిగినారు కాబట్టి మీకందరికీ ఉప్మానే చేస్తాం, కానీ మీకు ఉప్మాకి ఇడ్లీ కానీ పూరి కానీ దోశ కానీ చేయము, మెజార్టీ 20% ఉప్మా కోరినారు కదా, మీరంతా ఒకటేనారు, నాకు ఇది కావాలి నాకు ఇది కావాలి.
ఆయన ఆడే చూసుకోవచ్చు ఇంట్లో. ఇంట్లో ఉండి చూసుకోవచ్చు.
మీరంతా ఒకటే కావాలని అంటే 80 మందికి మీకు 80 మంది పర్సెంట్ మీకే ఇచ్చేవాళ్ళము. అట్లా ఈ రాజకీయ నాయకులు ఆ 20% ఓట్ల కోసము, ఈ రాజకీయాల కోసము ఈ మన కులాలను విభజించి ఆ మీరు ఏ కులము, అది ఆ కులము, ఈ కులము అని చెప్పి మనలోనే భేదాభిప్రాయాలు పెట్టి ఓట్ల శాతాన్ని, హిందూ శాతాన్ని ఓట్లన్నీ కూడా గంపగుత్తలు పడకుండా వాళ్ళ ఓట్లన్నీ మైనార్టీ ఓట్లన్నీ వాళ్ళకి మసీదు రాజకీయంతో, చర్చి రాజకీయంతో వాళ్ళకి పడతాయన్నమాట గంపగుత్తుగా. ఎట్లయితే 20 మంది ఉప్మా వాళ్ళకి కావాలంటే అందరికీ ఉప్మా ఎట్లా పెట్టినారో అట్లా భూములన్నీ కూడా ఆ లబ్ధి చేకూరులన్నీ వాళ్ళకే ఇస్తారన్నమాట. చర్చికి నలుగురు ఉద్యోగాలు ఇచ్చినారు, వాళ్ళకి జీతాలు ఇస్తారు. అదే మసీదుకి నాలుగు ఉద్యోగాలు ఇచ్చినారు, అది ప్రైవేట్ ఆస్తి అంటారు కానీ మళ్ళీ గవర్నమెంట్ జీతం ఇచ్చి వాళ్ళకి ఉద్యోగస్తులుగా గుర్తిస్తారు. అదే మనది ప్రభుత్వం ఆస్తులు ఉంటారు మన దేవాలయాలు, వాళ్ళు ఎండోమెంట్ హ్యాండిల్ తీసుకుంటారు. కానీ ఒక్క రూపాయి కూడా హిందూ సంస్థలకు, మన హిందూ ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు పెట్టరు, దేవాలయ అభివృద్ధికి ఖర్చు పెట్టరు. మన అభివృద్ధి అంతా దాతల సహకారంతోనే జరగాలి. ఈ డబ్బులంతా గవర్నమెంట్ తీసుకొని పాస్టర్లకు, ఈ మోజన్లకు జీతాలు ఇస్తున్నమాట. మన హిందువులకు ఇవ్వరు. వాళ్ళు మక్కాకు పోవాలంటే వాళ్ళకు ఏర్పాటు చేసి డబ్బులు ఇస్తుంది. అదే వీళ్ళు జెరూసలం పోవాలంటే క్రిస్టియన్లు వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. అదే మన హిందువులకు పవిత్రమైన స్థలం కాశీ పోవాలంటే డబ్బులు ఇవ్వదు. అదే తిరుపతి దగ్గరున్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చూడని పోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు చూసే పోయి కూడా డబ్బు సాయం చేయరు గవర్నమెంట్. కానీ కొత్తమంతా వాళ్ళకి డబ్బులంతా మనవి. మనం భక్తిగా ఉంటే హిందువులు సమర్పిస్తే ఆ డబ్బులంతా గవర్నమెంట్ తీసుకునేసి ఒక ఎండోమెంట్ అనే సాయం పెట్టి దాని ద్వారా అన్ని వేరే వాళ్ళ ఖర్చు పెట్ట మన సంస్థలు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేస్తారు. అవన్నీ కూడా మీకు తెలియదు అనమాట. అవన్నీ మనకు తెలియాలంటే ప్రభుత్వం మీద ఒత్తిడి కావాలా? ఒత్తిడి కావాలంటే మనము ఇట్లా సమ్మేళనం విజయవాడలో చేయాలనే సంకల్పంతో పెద్దలు పిలుపుచ్చినారు. అందులో భాగంగా ఆ రోజు మీరు ఎంతమంది వస్తారో, ఇంకా ఈ నెల టైం ఉంది. ఆ నెల రోజుల్లో ఇక్కడ ఉండే కమిటీ వాళ్ళకు మన చంద్ర గారు మీకు వివరాలు ఇస్తే ఎంతమంది వస్తారు అనేది దాన్ని బట్టి మన సొంత ఖర్చు ఉంటే మనమే రావాలన్నమాట. మనకు వేరే వేరే వాళ్ళు ఇస్తారు అనేది మన హిందూ సంస్థలు లేదు. అదే వేరే మతాలకైతే విదేశాల నుంచి డబ్బులు వస్తాయి, వాళ్ళకి ఇస్తారు. మనకు ఎవరు ఇవ్వరు అనమాట. మనమే వసూలు చేసుకోవాలి, మనమే ఖర్చు పెట్టుకోవాలి. హిందువుల నుండి వసూలు చేసుకోవాలి, హిందువులతో ఖర్చు పెట్టుకోవాలి. ఆ దౌర్భాగ్యం మనకుంది, ప్రభుత్వం సహాయం చేయదు. అలాగే మన దేవాలయానికి కరెంటు బిల్లు 7 రూపాయలు యూనిట్ ఉంటే వాళ్ళ చర్చికి 1.5 రూపాయలు ఉంటుంది, మసీదుకి తక్కువగా ఉంటుంది. అదే మనకెందుకు అట్లా అనేది ప్రశ్నించడం లేదు. మనం వివక్ష పెడుతున్నారు, వాళ్ళకు గౌరవం, మనకు గౌరవం. డబ్బులంతా మనవి, మనం సమర్పించుతాము. దాతలంటే అవతల ఎవరో తీసుకునే వాళ్ళు ఉంటారు, ఇచ్చే వాళ్ళు ఇస్తే దాత తీసుకుంటారు, దాన్ని దానం అంటారు. కానీ హుండీలో డబ్బులు వేసేదాన్ని మనము సమర్పణ అంటాం. భక్తిభావంతో భగవంతునికి సమర్పించేది. అట్లా డబ్బులు ప్రభుత్వం అజమాయిషి చేస్తూ పెత్తనం చేస్తూ వాళ్ళ ఇష్టానుసారం దాన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు. దేవాలయం గురించి ఏమి చేయడం లేదు. ఇలా వాటి గురించి మాట్లాడితే అక్కడ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. మీరందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనేసి అధిక సంఖ్యలో ప్రయత్నం చేసి ఎక్కువ సంఖ్యలో వచ్చేసి చూడాల్సిందిగా కోరుతూ, అలాగే మన కమలానంద దాస్ గారు ఒక వీడియో దీన్ని పిలుపుతున్నారు, దాన్ని ఒకసారి వినిపిస్తాను, మీకు ఇంకా బాగా అవగాహన కలుగుతుంది.
ఓం నమో వెంకటేశాయ. హిందువులకు జనవరి 5, 2025న ఒక జాతర, ఒక పండుగ, ఒక వేడుక, ఒక ఉత్సాహము జరగబోతూ ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ఆధునిక రాజధాని అమరావతి అంతర్గతంగా ఉన్న కేసరపల్లి పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం నుంచి కదిలి వచ్చేటువంటి లక్షలాది మందితో హిందూ శంఖారావం కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్తు ప్రధానంగా మన దేవాలయాలను మనమే కాపాడుకుందాం, మన దేవాలయాలను మనమే రక్షించుకుందాం, మన దేవాలయాలు మనమే నిర్వహించుకుందాం అన్న ఒక సంకల్పాన్ని తీసుకుని దేవాలయ వ్యవస్థను హిందువులే స్వయంగా నిర్వహించుకోగలరు, నిర్వహించుకోవాలి. హిందువుల కర్తవ్యము, హిందువుల హక్కు, హిందువుల బాధ్యత, హిందువుల ఆరాధన, ప్రార్థన, అర్చన, పూజ విధిలో ఉన్నటువంటి మనకు ఏ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం అవన్నీ నిర్వహించుకోవాలో అవన్నీ కూడా అదే విధంగా పొందడానికి మన దేవాలయాలు మనమే నిర్వహించుకోవాలి. దేవాలయ శాఖ లాంటివి అక్కర్లేదు, ప్రభుత్వ లేదా రాజకీయ ప్రమేయం దేవాలయ వ్యవస్థలో అక్కర్లేదన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దేవాలయాలను మనం నిర్వహించుకోవాలి అంటే మనం ఏమేం చేయాలి, ఎలా ఉండాలి, ఏమి ఆలోచించాలి, ఏ రకంగా మనం కలిసి ఏ ఏ ప్రయత్నాలు చేయాలన్న విషయంలో సామూహికంగా, సమానంగా, సంఘటితంగా అందరికీ ఒకే విధమైన విధానమైన ఒక అవగాహన కలిగించేటువంటి దిశగా ఈ కార్యక్రమం జరగబోతున్నది.
యావత్ భారతదేశంలో దేవాలయాలను ఏకీకృతం చేస్తూ హిందూ సమాజము ఒక నూతన ఒరవడితో లేదా అవగాహనతో లేదా సమకాలీన పరిస్థితుల్లో ఉత్పన్నమవుతున్న అన్ని సమస్యలకు సమాధానంగా సమాజంలో సమరసత తెచ్చే విధంగా కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన, భాషల మధ్యన, యాసల మధ్యన ఒక సంఘటన తీసుకురావటానికి, ఏకత తీసుకురావటానికి, ఐకమత్యాన్ని తీసుకురావటానికి కేంద్రము దేవాలయమే తప్ప వేరే లేదు. కాబట్టి ఈ దేవాలయాలన్నింటినీ కూడా హిందూ సమాజము కదలి వచ్చి కలిసి వచ్చి మనం నిర్వహించుకోవాలన్నటువంటి ఒక సంకల్పాన్ని చేయటం కొరకు ఈ కార్యక్రమం జరుగుతున్నది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో హిందువులు ఎవరు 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 అందరూ కూడా అంటే ఎవరికి వాళ్ళుగా, ఎవరంతట వాళ్ళుగా, ఎవరి పాటికి వాళ్ళుగా అందరూ కలిసి అందరితో కలిసి ఈ కార్యక్రమానికి తరలి రావాలి. మీరు గ్రామాల్లో ఉన్నారా, నగరాల్లో ఉన్నారా, ఈ పని చేస్తున్నారా, ఆ పని చేస్తున్నారా, దేవాలయానికి కూర్చున్నారా, దేవాలయంలో ధర్మకర్తల, దేవాలయంలో అర్చకుల, దేవాలయంలో అనువంశిక అర్చకుల, దేవాలయంలో అనువంశిక ధర్మకర్తల, దేవాలయానికి దాతల, దేవాలయంలో ఉభయకర్తల, దేవాలయంలో నాదస్వరము సన్నాయి డోలు వాయిస్తున్నారా, దేవాలయంలో పల్లకి మోస్తూ ఉన్నారా, దేవాలయంలో అలంకారం చేస్తున్నారా, దేవాలయంలో దేవుడికి నైవేద్యాలు వండి ఇస్తూ ఉన్నారా, దేవాలయంలో పల్లకి మోస్తూ ఉన్నారా, దేవాలయంలో రథాన్ని అలంకరిస్తున్నారా, దేవాలయానికి మోకులు కడుతూ ఉన్నారా, పల్లకి మీద పంచలోహ విగ్రహాలు పెట్టిన తర్వాత మూర్తులకు అలంకారం చేస్తూ ఉన్నారా, దేవాలయానికి వస్తువులు సరఫరా చేస్తూ ఉన్నారా, దేవాలయానికి వస్త్రాలు సరఫరా చేస్తూ ఉన్నారా, గంగిరెద్దుల వాళ్ళ, చప్పటి వాళ్ళ, కూచిపూడి నాట్యం. హిందూ ధర్మ నేతృత్వము, హిందూ ధర్మ నాయకత్వం ఈ రోజున హిందూ సమాజానికి అవసరం. ఆ దిశగా అందరం ప్రయత్నం చేద్దాం. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా ఈ రోజున చాలా కష్టపడి ప్రయత్నం చేస్తున్నారు. అది అనంతపురం జిల్లానా, శ్రీకాకుళం జిల్లానా, సముద్ర తీర ప్రాంతమా, కొండ ప్రాంతమా, కోనసీమ ప్రాంతమా, అడవి ప్రాంతమా, ఏమీ లేదు. అందరం కూడా ఈ రోజున మారుమూల ప్రాంతాల నుంచి కూడా కార్యక్రమానికి తరలి రావాలి. ఆ కార్యక్రమానికి రావడమే, అందులో పాల్గొనడమే ఒక పవిత్రమైన కార్యక్రమం బాధ్యతగా భావించి దానికి తగిన విధంగా ప్రయాణ సౌకర్యాలన్నింటినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి హిందూ నాయకులు ఎవరున్నారో వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఇప్పటికిప్పుడే మీరందరూ కూడా తయారయ్యి మీరు దానికి కార్యక్రమంలో పాల్గొనడానికి సమాయత్తం కావాలి, తరలి రావాలి అని చెప్పి నేను ఒక ధర్మాచార్యుడిగా, భువనేశ్వరి పీఠ పీఠాధిపతిగా, విశ్వ హిందూ పరిషత్తు కేంద్రీయ ధార్మిక మండలి సభ్యుడిగా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను, ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇది మన కార్యక్రమం, అందరూ రండి, ధర్మగంగలో మునగండి, ధార్మిక పుణ్యాన్ని సంపాదించుకుని దాన్ని 10 మందికి పంచే ఒక ప్రతిజ్ఞను సంకల్పాన్ని చేయడానికి ఇక్కడికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. హిందూ ధర్మ की जय हो, भारत माता की जय.
స్వామి గారి పిలుపు అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే అక్కడికి జనవరి 5వ తేదీ వెళ్ళడానికి సరైన ఏర్పాట్లు చేసుకొని ఆ రోజు ఎక్కువ సంఖ్యలో వచ్చే ప్రయత్నించవలసిందిగా స్వామి కూడా పిలుపుస్తున్నారు. కాబట్టి ఇట్లా ధర్మాచార్యులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మన హిందూ దేవాలయంలో హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనమంతా కూడా చైతన్యం వచ్చి మన చైతన్యం వస్తే తప్ప మనం గవర్నమెంట్ ఒత్తిడి తెస్తే కానీ ఇవన్నీ పరిష్కారం కావన్నమాట. లేకపోతే ఇట్లా దాడులు జరుగుతానంటే ఇలాగే గవర్నమెంట్ మన డబ్బులన్నీ వాళ్ళు కాజేస్తూనే ఉంటారు, మన సౌకర్యాలు ఏమీ చేయరు అనమాట. కాబట్టి ఇవన్నీ మీకు అవగాహన ఉంది కాబట్టి మీరందరూ కూడా తెలియని వాళ్ళు కూడా తెలియజేసి అధిక సంఖ్యలో మన ఎంతో డబ్బు మనం ఖర్చు పెట్టుకుంటాము. దానిలో ఈ కార్యక్రమాన్ని మన వంతు 1000-1500 ఖర్చు అవుతుంది. దాన్ని మనం వెనుకాడుకోకుండా రైల్వే రిజర్వేషన్ చేసుకుంటారు, 5-6 మంది కలిసి కారు మాట్లాడుకుంటారు, వెహికల్ మాట్లాడతారు, బస్సు మాట్లాడతారు, లేకపోతే దాతలతో ఏర్పాటు చేసుకొని అట్లా వస్తారు. అదంతా మీరు కలిసి సామూహికంగా నిర్ణయం చేసుకొని వేరే పరిధిలో వాళ్ళు తరలి వచ్చేసి ప్రయత్నం చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసేది మీరందరూ సహకారం అందించాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఇంతటితో నా సమావేశం ఉపన్యాసం విరమిస్తున్నాను.
మనకైతే ఒక 3 కార్యక్రమాలు ఉన్నాయి. ఈ జనవరి 5 వరకు చేయాల్సిన కార్యక్రమాలు. కోటి సంతకాల సేకరణ ఉంది. మనకు కరపత్రం ఇస్తారు, దాంట్లో QR code ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది. మిస్డ్ కాల్ ఇస్తే వెంటనే మనకు లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ అయితే మన నెంబర్, ఫోన్ నెంబర్ ఒకటి, మన పేరు, మన వయసు.